హాయ్ అండి, మీకు జుట్టు ఊడిపోతుందా? జుట్టు పెరగాల? అయితే ఈ ఆయిల్ ట్రై చేయండి. ఇది ఇంట్లోనే చేస్తాము. ఇందులో అన్ని రకాలు యూజ్ చేస్తాము. ఇవన్నీ కూడా మా ఊరు నుంచి వస్తాయండి. ఇందులో ముఖ్యంగా భృంగరాజే కంపల్సరీగా యూజ్ చేస్తాం అన్నమాట. మీకు ఇప్పుడు చూపిస్తున్నవన్నీ యూజ్ చేస్తాము. ఈ ఆయిల్ కావాలంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. వెంటనే ఆర్డర్ చేసుకోండి. ప్రొడక్ట్ డీటెయిల్స్ వచ్చేస్తాయి అన్నమాట మీకు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో డ్వాక్రా మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు రెండు కొత్త పథకాలను అయితే తీసుకురావడం జరిగింది. కేవలం డ్వాక్రా మహిళల కోసమే ఈ రెండు పథకాలను అమలు చేయబోతున్నట్లు ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారు. మరి రెండు పథకాల ద్వారా కూడా డ్వాక్రాలో ఉన్నటువంటి ప్రతి అక్క చెల్లెమ్మకు కూడా ఈ రెండు పథకాల ద్వారా మరింత లబ్ధి పొందే విధంగా, కొత్తగా లోన్స్ మంజూరు చేసే విధంగా వాళ్లకు మరింత మేలు చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా ఏర్పడినటువంటి మనకి రెండు వేల ఐదు వందల అరవై ఏడు సంఘాలకు ఆయన మనకి ఫండింగ్ రూపంలో ఒక్కొక్కరికి కూడా పదిహేను వేల రూపాయలు అకౌంట్లోకి జమ చేయటం జరిగింది. ఎవరైతే కొత్తగా సంఘాలుగా ఏర్పడ్డారో, డ్వాక్రా మహిళల్లో డ్వాక్రాల కొత్తగా చేరారో వాళ్లకు గ్రూప్కి గ్రూప్కి కూడా రివాల్వింగ్ ఫండ్ రూపంలో మనకి పొదుపు అకౌంట్లోకి పదిహేను వేల రూపాయల చొప్పున ఈ యొక్క సంఘాలలోని సభ్యులందరికీ కూడా అందించడం జరిగింది. దాదాపుగా నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఉచితంగా మనకి ప్రభుత్వమే డబ్బులు ఇవ్వటం జరిగింది. ఇలా డ్వాక్రా మహిళలకు అనేక విధాలుగా మనకి చంద్రబాబు నాయుడు గారు అన్నీ కూడా చేస్తూ ఉన్నారు. మరొక రెండు పథకాలు కూడా విడుదల చేసి వారికి లోన్స్ ఇచ్చి శ్రీనిధి ద్వారా కొత్త లోన్స్ నలభై ఎనిమిది గంటల్లోనే ఈ లోన్స్ని మంజూరు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. నలభై ఎనిమిది గంటల్లోనే ఒక్కొక్క గ్రూప్కి కూడా ఒక్కొక్క మహిళకి కూడా ఈ యొక్క పథకాల ద్వారా గరిష్టంగా ఎనిమిది లక్షల వరకు కూడా లోన్స్ పొందే అవకాశం ఉంటుంది. ఇక మనకి ఈ పథకం ద్వారా మరొక పథకం ద్వారా కూడా మొత్తం మళ్ళీ ఇంకోటి ఏంటంటే మూడు లక్షల నుంచి ఐదు లక్షల వరకు లోన్స్ తీసుకునే అవకాశం ఇచ్చారు. అది కూడా పావలా వడ్డీ లోన్ అయితే మంజూరు చేయబోతుంది ప్రభుత్వం. మరి డ్వాక్రా మహిళలకు సంబంధించి వచ్చినటువంటి ఈ రెండు పథకాలకు సంబంధించి మొత్తం డీటెయిల్డ్గా ఈ వీడియోలో తెలియజేస్తాను. కేవలం డ్వాక్రా మహిళలకు మాత్రమే ఈ పథకాలు విడుదలవుతున్నాయి. ఆ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం.
ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే డ్వాక్రా మహిళలకు అనేక పథకాలను ప్రభుత్వం అందజేస్తూ ఉంది. గతంలో కన్నా ఇప్పుడు మరి రుణ పరిమితి పెంచడం జరిగింది. మరి డ్వాక్రాలో ఉన్నటువంటి మహిళలకు బెనిఫిట్స్ ఏంటంటే మనకు ఎటువంటి మనకి పూచీకత్తు గ్యారంటీ లేకుండా బ్యాంకుకు సంబంధించిన రుణాలను మహిళలకు రెండు నుంచి మూడు లక్షల వరకు కూడా మనకు అందించడం జరుగుతుంది. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా అక్క చెల్లెమ్మలందరికీ కూడా రెండు కొత్త పథకాలను తీసుకువచ్చింది. శ్రీనిధి ద్వారా ఈ రెండు కొత్త పథకాలు కూడా పంపిణీ చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. ముఖ్యంగా మొదటిగా పథకంగా చూసుకుంటే ఎన్టీఆర్ విద్యాలక్ష్మి. ఎన్టీఆర్ విద్యాలక్ష్మి ద్వారా పిల్లలు ఉన్న ఉంటారు కదా, చదువు కోసం ఎనిమిది లక్షల వరకు కూడా లోన్ అయితే ఇవ్వబోతున్నట్లు చెప్పడం జరిగింది. ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి ద్వారా పిల్లల వివాహ ఖర్చులకు రెండు నుంచి ఐదు లక్షల వరకు లోన్స్ అయితే ఇస్తామని ప్రభుత్వం చెప్తుంది. గతంలో లక్ష రూపాయలు మాత్రమే ఇస్తామన్నారు, లేదా లక్ష నుంచి రెండు లక్షలు ఇస్తామన్నారు. కానీ ఇప్పుడు రుణ పరిమితిని అయితే పెంచడం జరిగింది. మరి ఏ ఏ సంఘాలకు ఇక్కడ మనకు మంజూరు చేస్తారు, ఏ సభ్యులకు ఈ యొక్క వీలు ఉంటుంది అని చూసుకుంటే ముఖ్యంగా ఏ గ్రేడ్ సంఘాలకైతే కోటి రూపాయల వరకు కూడా రుణ పరిమితి ఉంటుంది. బి గ్రేడ్ సంఘాలకైతే తొంభై లక్షలు, అలానే సి గ్రేడ్ సంఘాలకైతే ఎనభై లక్షలు, అలానే డి గ్రేడ్ సంఘాలకైతే డెబ్బై లక్షల వరకు కూడా రుణ పరిమితి ఉంటుంది. మరి రుణాలను ఎందుకు మంజూరు చేస్తున్నారని చూసుకున్నట్లయితే పిల్లల చదువు కోసం మనకు మంజూరు చేస్తున్నారు. అలాగే మనకు వివాహానికి మూడు నుంచి ఐదు లక్షల వరకు ఇస్తామన్నారు. అది కూడా కేవలం నలభై ఎనిమిది గంటల్లోనే మీరు అప్లై చేసుకున్న నలభై ఎనిమిది గంటల్లోనే మీకు ఈ యొక్క రుణం అయితే మంజూరు చేస్తామన్నారు. మరి ఎవరికి ఇస్తారు లోన్స్ అని చూసుకున్నట్లయితే ముఖ్యంగా డ్వాక్రా మహిళలకు మాత్రమే ఈ అవకాశం ఉంది. డ్వాక్రాలో ఉన్న డ్వాక్రా సంఘంలో ఉన్న సభ్యత్వం ఉండాలి, సభ్యురాలు రికార్డ్ సక్రమంగా ఉండాలి, పిల్లల విద్య, వివాహ, జీవనోపాధి ఉద్దేశమై ఉండాలి, ఇంతకు ముందు మీరు లోన్స్ తీసుకుని సరిగ్గా బ్యాంకులకు చెల్లించి ఉండాలి. వీటన్నిటినీ కూడా ప్రభుత్వం అయితే పరిగణనలోకి తీసుకుంటుంది. ఒకవేళ మహిళలు శ్రీనిధి రుణం డబ్బులు తీసుకున్న తర్వాత మనకు మరణిస్తే కనుక వారికి రుణం కూడా రద్దు అయిపోతుంది. ముఖ్యంగా ఈ విధంగా స్పష్టం చేయడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఈ రుణాల ద్వారా దాదాపుగా నాలుగు వందల తొంభై రెండు మంది లబ్ధి పొందారని కూడా ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి ఈ పథకానికి మనం ఎలా అప్లై చేసుకోవాలి, ఎవరిని సంప్రదించాలనే విషయం కూడా ప్రభుత్వం ఇక్కడ వెల్లడించింది. ముఖ్యంగా ఇక్కడ డ్వాక్రా సంఘాల్లో సభ్యత్వం ఉన్నటువంటి మహిళలు మీ రికార్డులను అప్డేట్గా ఉంటే మీ అన్నీ కూడా తీసుకెళ్లి గ్రామ వార్డు సచివాలయాలు లేదా మీ గ్రూప్ లీడర్ ద్వారా ఈ యొక్క రుణం అనేది పొందవచ్చు. ముఖ్యంగా గ్రామ వార్డు సచివాలయాన్ని పక్కన పెడితే సంఘమిత్రులు ఉంటారు, ఆర్పీలు ఉంటారు. మీ గ్రూప్ లీడర్ల ద్వారా వాళ్ళని కాంటాక్ట్ అయ్యి డాక్యుమెంట్స్ మీ యొక్క అనేవి ఉంటాయి కదా, అవి ఇవ్వాల్సి ఉంటుంది. అంటే రుణానికి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. శ్రీనిధిలో మీరు ఇవన్నీ పరిశీలించి డాక్యుమెంట్స్ అన్నీ పరిశీలించి శ్రీనిధి ద్వారా నలభై ఎనిమిది గంటల్లోనే మనకి ఈ లోన్ అనేది వచ్చే విధంగా చేస్తున్నారు. దాదాపుగా ఎనిమిది లక్షల రూపాయల వరకు కూడా మీకు ఈ యొక్క లోన్స్ మంజూరు చేస్తున్నట్లు కూటమి ప్రభుత్వం అయితే చెప్తుంది. మరి ఖచ్చితంగా ఇప్పటి వరకు నాలుగు వందల తొంభై రెండు మంది మహిళలు ఈ యొక్క సంఘాల్లో ఉన్న వాళ్ళు ఉపయోగించుకున్నారని, ఇక మిగిలినటువంటి వాళ్ళు కూడా లోన్స్ను అప్లై చేసుకోమని చెప్తున్నారు. మరి ముఖ్యంగా ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకానికి అప్లై చేసుకోవాలంటే మీ యొక్క పిల్లవాడు ఉంటారు కదా, ఒకళ్ళే కానీ ఇద్దరే కానీ ఉండని ఏదైనా ఉండొచ్చు. చదువుకోవడానికి మీకు పావలా వడ్డీకే ప్రభుత్వం రుణాలు అయితే ఇస్తుంది. అది కూడా నలభై ఎనిమిది గంటల్లోనే మీ అకౌంట్లోకి అయితే జమ చేస్తుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే శ్రీనిధి ప పథకం ద్వారా మనకి లోన్ అయితే పొందాలంటే ముఖ్యంగా మీ యొక్క లీడర్ ద్వారా మీ యొక్క గ్రామ సంఘ మిత్రం కానీ, వివో కానీ, యానిమేటర్ కానీ, వెలుగు ఆఫీసర్ కానీ ఇవంతా ఉంటారు కదా, వాళ్ళని సంప్రదించి అక్కడ మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళు అక్కడ కొన్ని రకాల ప్రూఫ్స్ అడుగుతారు. వాటన్నిటిని కూడా మీరు సమర్పిస్తే, అంటే మీ పిల్లలు ఎక్కడ చదువుతున్నారు, మీ పిల్లలకు సంబంధించిన వివరాలు కూడా సమర్పించాల్సి ఉంటుంది. అప్లై చేసుకున్న తర్వాత మీ వివరాలన్నీ పరిశీలించి శ్రీనిధి ద్వారా నలభై ఎనిమిది గంటల్లో మీ అకౌంట్లోకి డబ్బులు అయితే వేస్తారు. మరి పావలా వడ్డీతో ఇస్తున్నారు, ఈ పావలా వడ్డీ లోన్ మంజూరు చేస్తున్నారు కాబట్టి దీనికి సంబంధించి మీరు ఖచ్చితంగా కూడా లోన్ అనేది తిరిగి మళ్ళీ నలభై ఎనిమిది వాయిదాల్లో చెల్లించాల్సి ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి డ్వాక్రా మహిళ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఇదే విధంగా డ్వాక్రాలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఇక్కడ ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి అంటే మీ పిల్లల పెళ్ళిళ్ళ కోసం మూడు నుంచి ఐదు లక్షల వరకు కూడా రుణాన్ని మంజూరు చేస్తున్నామని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. ఇక్కడ గతంలో రుణ పరిమితి అనేది కేవలం లక్ష నుంచి రెండు లక్షలు మాత్రమే ఉండేది. ఇప్పుడు అటువంటి ఇబ్బంది లేకుండా మనకి ఇక్కడ మూడు నుంచి ఐదు లక్షల వరకు కూడా ఇవ్వబోతున్నట్లు ప్రభుత్వం చెప్తుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకానికి రెండు పథకాలకు కూడా అప్లై చేసుకోండి. మీ అర్హతలను పరిశీలించి మీకు ఈ యొక్క శ్రీనిధి పథకం ద్వారా కొత్త లోన్స్ అయితే మంజూరు చేస్తుంది. కాబట్టి వివాహానికైతే ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకానికి మూడు నుంచి ఐదు లక్షలు ఇస్తారు. ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకానికి అయితే ఎనిమిది లక్షల వరకు కూడా మీకు లోన్ అనేది ఇస్తారు. మీరు ఎలా దరఖాస్తు చేసుకోవాలనేది కూడా చెప్తా చెప్పాను కదా, దాని ప్రకారంగా మీరు అప్లై చేసుకుంటే వెంటనే అప్లై చేసుకోండి. మీకు సంఘాల ద్వారా మీకు ఈ విధంగా మీకు డబ్బులు రావడం జరుగుతుంది. ముందుగా మనం చెప్పినట్లుగా ఇప్పటికే కొత్త సంఘాలు ఏవైతే ప ఉన్నాయో కొత్త సంఘాలకైతే రివాల్వింగ్ ఫండ్ రూపంలో పదిహేను వేల రూపాయలు చొప్పున ఇచ్చారు. ఈ విధంగా డ్వాక్రాలో ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలకు ఈ పథకాల నుంచి రెండు పథకాల ద్వారా కేవలం డ్వాక్రా మహిళలకు మాత్రమే ప్రత్యేకంగా కేటాయించి అలానే అనేక పథకాలను కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే అందించడం జరిగింది. వాటిల్లోకి వచ్చేసి మనకి ఉచిత బస్సు ప్రయాణం కానీ, పదిహేను వందల రూపాయలు కానీ, ఉచిత సిలిండర్లు కానీ, పద్దెనిమిది వేలు కానీ వీటన్నిటిని కూడా రాబోయే కాలంలో అమలు చేయబోతుంది. మహిళలంతా కూడా సిద్ధంగా ఉండి డ్వాక్రాలో ఉన్నటువంటి వాళ్ళు లబ్ధి అయితే పొందండి. ఇది చాలా ప్రతిష్టాత్మకంగా డ్వాక్రా మహిళలకు ఇప్పటికే అనేక పథకాలను అమలు చేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ పథకాన్ని అప్లై చేసుకొని లోన్స్ అనేవి తీసుకోవడానికి ప్రయత్నించండి. ఈ విధంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.